Four side.
Four side TV ప్రేక్షకులకు కార్తీక మాస శుభాకాంక్షలు. మరి కార్తీక మాసంలో ఈరోజు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి అంటేనే మనందరికీ కూడా చాలా ఆనందం పెల్లుబులుగుతుంది. ఎటు చూసినా కూడా ఇటు నగరాలైతేనేమి, పట్టణాలైతేనేమి, గ్రామాలైతేనేమి, మరి వివిధ దేవాలయాల్లో మరి దీపకాంతులతో చాలా శోభాయానమనకంగా మరి ఎక్కడ చూసినా దీపకాంతులతో మనమంతా కూడా పులకించిపోతూ ఉంటాం. అలాంటి అంగరంగ వైభవాన్ని మనకి ఆవిష్కరింపజేసేది ఈ కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి యొక్క విశేషాలు ఏంటి, మరి ఈరోజు మనం ఏం చేయాలి అనే దాని గురించి తెలుసుకునే ముందు మరి ఒకసారి ఆదిత్యాయ చ సోమాయ చ మంగళబుధాయ చ గురు శుక్ర శనిభృక్ష రాహవే కేతవే నమః. ఈరోజు మరి నవగ్రహ స్థుతి ఎందుకు చేసుకున్నాము అంటే కనుక, ఈరోజు మనం ప్రధానంగా ఆరాధించవలసింది చంద్రుడు. మనకి తెలుసు, చంద్రుడు గనక క్షీణమైతే అది ఆవేశం, అది దాన్ని అమావాస్య అంటాం. చంద్రుడు మరి ఉప్పొంగి మనకి అమిత వెన్నెల కురిపిస్తే దాన్ని పౌర్ణమి అంటాం. ఈ కార్తీక పౌర్ణమి నాడు మనం జపించవలసింది, పూజించవలసింది చంద్రుణ్ణి. అందుకని మొదట మనం ఇవాళ నవగ్రహ స్థుతితో ఈ కార్యక్రమాన్ని మొదలెట్టామన్నమాట. ఇక చంద్రుడికి సంబంధించినవి ఏవైతే ఉంటాయో వరి అంటే వరి బియ్యం, ఈ బియ్యాన్ని ఇవాళ మనము దానంగా ఇవ్వాలి. అందుకే ఈరోజు మనము పగటిపూట నిద్రపోకూడదు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ సాధ్యమైనంత వరకు కూడా ఇవాళ అన్నాన్ని భుజించకూడదు. ఈ అన్నం అనేది నిషేధంగా చెప్పబడింది. పగటి నిద్రను కూడా నిషేధంగా చెప్పింది. ఇక ఈరోజు మనం గనక దానం చేయవలసి వస్తే గనక ఏవైనా సరే మరి ఈ వరి బియ్యాన్ని దానం చేయాలి. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఏవైనా సరే వెండికి సంబంధించినవి దానం చేయాలి. ఇక మనం ఈరోజు ఇందాకే చెప్పుకున్నాం, చంద్రుణ్ణి పూజించాలి.
ఇంకా మరి ఈరోజు మనం ఎవరిని జపించాలి? మరి చంద్రుడినే జపించాలి. ఓం సోమాయ సోమతనవే స్వహ, ఓం సోమాయ సోమతనవే స్వహ. దీనివల్ల మనకేంటి అంటే మనశ్శాంతి లభిస్తుంది. ఎప్పుడైనా సరే ఒకరి యొక్క మనసు పరిపరి విధాల పరిగెడుతోంది అన్న, రకరకాల చిత్త చాంచల్యానికి లోనవుతోంది అన్న దానికి ప్రధాన కారకుడు చంద్రుడే అవుతాడు. అలాగే మనకి మనసుకి ప్రశాంతత కరువవుతోంది అన్నా కూడా అది ఖచ్చితంగా చంద్రుడే అవుతాడు. కనుక చంద్రుణ్ణి ఈరోజు కనుక మనం ఆరాధిస్తే మనకి మనశ్శాంతి లభిస్తుంది. ఎవరికైతే మనశ్శాంతి ఉంటుందో వారికి ఏమంటాం, సంపదలు లేకపోయినా పర్వాలా, అనేక సంపదలు ఉండి కూడా మనశ్శాంతి కనుక లేకపోతే ఆ ఇల్లు ఎంత నరకంగా ఉంటుందో మనందరికీ అనుభవంలో తెలిసిందే. అందుకని ఎప్పుడైనా సరే మనిషికి కావాల్సింది తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, అంతే తప్ప కోట్లాది కోట్ల ఆస్తి కాదు. వీటికన్నా కూడా కావాల్సింది ముఖ్యంగా మనకి మనశ్శాంతి. కనుక ఈరోజు మరి ఆ చంద్రుడికి నమస్కారం చేసుకుంటూ ఆ చంద్రుడిని పూజిస్తూ ఈరోజు కథలోకి వెళ్దాం. ఇక ఈరోజు మరి ఇందాకే చెప్పుకున్నాం కదా, కథలో కూడా కార్తీక పురాణం, కార్తీక పౌర్ణమి అవటంలో నైమిషారణ్యంలో ఈ మునులందరూ కూడా ఈ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలు ఈ ఏర్పాటు చేసుకుంటారు. ఈ ఏర్పాటు చేసుకున్నాక మరి ఏదైతే ఉసిరి చెట్టు ఉందో ఆ ఉసిరి చెట్టు దగ్గర ప్రదేశాన్నంతా కూడా వీళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఈ కార్తీక మాసంలో ఎప్పుడూ కూడా మనము ఈ ఉసిరి చెట్టు కింద మన మనకి దగ్గర కనుక ఏదైనా సరే సాలగ్రామం కనుక ఉంటే కనుక ఆ సాలగ్రామాన్ని మరి ఈ ఉసిరి చెట్టు కింద పెట్టి దాన్ని అక్షంతలతో పూజ చేసి ఆ తర్వాత మనం ఈ వన భోజనానికి ప్రారంభించాలి. లేదు సాలగ్రామం లేకపోతే కనుక మరి విష్ణువుని లక్ష్మితో కూడి ఉన్న ఆ పటాన్ని అక్కడ పెట్టి వాళ్ళకి ముందు మనం విష్ణార్చన చేసి ఆ తర్వాత వనభోజనానికి కూర్చోవటం అనేది సంప్రదాయం. కనుక ఆ రకంగా వారు మొదట అలాగే మనకి ఉసిరి కాయలు కనుక అందుబాటులో ఉంటే అందులో అసలు మనం చేసేది ఏదైనప్పటికీ కూడా ఈ వనభోజనం కనుక అవకాశం ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఈ ఉసిరి చెట్టు దగ్గర, ఉసిరి చెట్ల సమీపంలో చేయటం అనేదే శాస్త్రం చెబుతుంది. సరే, ఇవాళ మనకి ఉన్న నేపథ్యంలో రకరకాలుగా ఈ వనభోజనాలు అంటే ఎక్కడైతే మరి ఖాళీ ప్రదేశాలు ఉంటాయో మరి అలాంటి తోటల్లో వాటిల్లో మనం ఈ భోజనాల్ని ఏర్పాటు చేసుకుంటూ రావటం అనేది అయితే జరుగుతుంది. సరే, ఎవరి వీలు బట్టి వాళ్ళు చేస్తూ ఉంటాం, ఎక్కడ వరకు మనకు అనుభవ అవకాశం ఉంటే ఆ రకంగా చేసుకుంటూ వెళ్తాం. కానీ ఎవరు ఎక్కడ చేసినా కానీ సాలగ్రామం ఉంటే గనక సాలగ్రామాన్ని అర్చించడం అనేది ఒక సంప్రదాయం. ఒకవేళ లేని పక్షంలో ఈ లక్ష్మీ విష్ణువుల్ని ఉసిరికాయలతోనూ అక్షింతలతోనూ ఆరాధించడం అనేది కూడా, ఆ తర్వాత ఈ సమారాధన నిర్వహించడం అనేది ప్రధానం. ఇక ఈ ఏదైతే ఈ వనభోజనాలు ఉన్నాయో, అయితే నిజానికి ఏంటంటే ఇవాళైతే కనుక మనం అనకూడదు కానీ చెప్పకూడదు కానీ నిజానికి ఈ పురాణాల్లో పేర్కొన్నది ఏంటి అంటే కనుక నిజానికి వనభోజనాల పేరిట మనం అందరం కూడా సహపంక్తి భోజనాలు చేయాలి అని చెప్పి. కానీ ఇవాళ మరి కలియుగ ప్రభావమో ఏమో మనందరం చూస్తూనే ఉన్నాం, ఈ భోజనాలన్నీ కూడా వివిధ శాఖలుగా కూలిపోయాయి, విడిపోయాయి. అంటే ఒకళ్ళేమో పలానా కుల సమారాధన అంటారు, మరొకరు మరో కుల సమారాధన అంటారు, మరొకరు మా కుల సమారాధన అంటారు. ఇలా కులాల వారీగా, మతాల వారీగా, వాళ్ళ వాళ్ళ అభిరుచుల మేరకు, వాళ్ళ శాఖల మేరకు ఇలా రకరకాలుగా ఈ వనభోజనాలు చేసుకుంటూ రావటం అనేది ఇప్పుడు చూస్తున్నాం. కానీ నిజానికైతే కనుక ఆ రోజుల్లో చెప్పింది ఏంటి అంటే కనుక అది చిన్నవాడైనా పెద్దవాడైనా ఎవడైనా సరే అందరూ కలిసి పది మంది కూర్చుని సహభక్తి భోజనాలు చేయాలి, వీళ్ళందరి మధ్య కూడా సజ్జన సాంగత్య సామరస్యాలన్నీ కూడా పెరగాలి, మరి విభేదాలు తొలగాలి అనే ఒక సత్సంకల్పంతో ఈ రకమైన వనభోజనాలు ఏర్పాటు చేశారు అని చెప్పి ఆ కథలు తెలుస్తున్నాయి. కనుక మనలో ఉండే ఐకమత్యాన్ని పెంపొందించడం కోసం ఈ వనభోజనాలు, ఆ వనభోజనాల రూపేణ మరి విష్ణుమూర్తి ఆరాధన. అందుకే కదా విష్ణుమూర్తి అనేది ఇప్పుడు మనం పాటలో మనకి తెలిసిందే, నిండారా రాజా నిద్రించు నిద్రయును ఒకటే, అండని బంటు వడయు నిద్రయును ఒకటే, నిండారా రాజా నిద్రించు నిద్రయును ఒకటే, అండని బంటు నిద్ర అదియు ఒకటే, చండాలుడుండేటి అరిభూమి ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, తందనానాహాయి తందనానాహాయి తందనానాపురే. అంటే ఎవడైనా సరే, అంటే చండాలుడు పోయినా తీసుకెళ్ళేది ఆ శ్మశానానికే, మరి పెద్ద బ్రాహ్మణుడు పోయినా తీసుకెళ్ళేది ఆ శ్మశానానికే. ఎంత పెద్ద రాజైనా కూడా తినేది ఆ కాస్త ముద్దే, మరి అతి సామాన్యుడు తినేదైనా సరే ఆ కాస్త ముద్దే. కానీ మరి మనలో మనకి ఎందుకు ఈ విభేదాలు అని చెప్పి ఆ రోజే మరి అన్నమయ్య తన పదాల ద్వారా ప్రశ్నించాడు. నిజానికి ఈ వనభోజనాల విషయంలో కూడా ఈ పురాణాలు అవే చెప్పాయి. మొదట అంటే ఆ పురాణాలన్నింటిలో కూడా ఇక్కడ ఈ బ్రాహ్మణాధిక్యం అనేది అయితే ఉండొచ్చు, కానీ ఇక్కడ మనకి ఇప్పుడు అందరం చెప్తున్నాం, మనం ఎవరైతే గుణం కొద్ది బ్రాహ్మణుడు అంటున్నాం కానీ ఇంకో రకంగా చెప్పట్లా. సో బ్రాహ్మణులకి బ్రాహ్మణాధిక్యం అనేది ఎప్పుడు ఉంటుంది? ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మణు యొక్క ధర్మాన్ని నిర్వర్తించినప్పుడు ఉంటుంది. కనుక అలాంటి ధర్మాలు ఎవరైతే నిర్వహించే బ్రాహ్మణుడు ఉంటాడో వాడు ఎప్పుడూ కూడా పూజనీయుడే అవుతాడు. కనుక వారి యొక్క సూచనల మేరకు మరి అందరి రకాల కులాల వారు కూడా కలిసి ఈ యొక్క భోజనాల్ని అప్పట్లో నిర్వర్తించేవారు. ఇప్పుడైతే మనం ఇలాగా శాఖల ప్రకారం, కులాల ప్రకారం ఇలా పలానా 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 సమారాధన అంటూ చేసుకుంటూ వస్తున్నాం. సరే, ఏదో విధంగా కనీసం ఆ కులం వారు వరకైనా సరే ఐకమత్యంగా ఉండడానికి, వాళ్ళు వాళ్ళు కలహించుకోకుండా ఉండడానికి ఇవి కొంతవరకు దోహదపడతాయి, అంతవరకు ఆనందం సరే హర్షణీయం అనుకుందాం. ఏదైనా సరే మంచి అనేది ఎక్కడైనా సరే, ఐకమత్యం అనేది ఎక్కడైనా సరే అది చిగురిస్తూ వస్తే అంతకంటే కావాల్సింది ఏముంటుంది? ఆ రకంగా మరి ఈ వనభోజనాలు అనేది మనకి ఈ ఏర్పాటు చేయటం అనేది అయితే జరిగింది. ఇక ఈరోజు మరి పొద్దునంతా కూడా వనభోజనాలు చేస్తాం. సాయంకాలం మరి ఏవైనా సరే మనం వివిధ దేవాలయాల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అని చెప్పి కూడా వెలిగించడం అనేది మనం చూస్తాం. ముఖ్యంగా ఇటు స్త్రీలైతేనేమి, పురుషులైతేనేమి, వారి వారి యొక్క సంతానమైతేనేమి అందరూ కూడా అమిత ఆనందంతో వివిధ శివాలయాల్లో అయితేనేమి, విష్ణువాలయాలతోనేమి ఆనందంగా మరి భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగిస్తాం అనేది కూడా ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు మనం చూస్తూ ఉంటాం. అలాగే చాలామందికి మనకి ఏదైనా సరే నదీ స్నానాలు, సముద్ర స్నానాలు కూడా ఈరోజు అమిత ఆనందాన్ని కలిగించేవి అవుతాయి. అందుకే మరి సముద్రాలు ఉన్న వాళ్ళందరూ కూడా కార్తీక పౌర్ణమి విశిష్ట సముద్ర స్నానాలని చెప్పి కూడా మనం చూస్తూ ఉంటాం. కనుక మరి సముద్ర నివసిత ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, మరి అక్కడ నదులకి సమీప ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళు, వాళ్ళందరి యొక్క అదృష్టం ఆ రకంగా ఉంటుంది. మరి ఇలాంటి సముద్రాలు కానీ నదులు కానీ దగ్గరలో ఉన్నవాళ్ళు, లేదా కొద్ది కొద్దిపాటి దూరం, కొన్ని గంటల దూరంలో ఉన్నవాళ్ళు అక్కడికి కూడా వెళ్ళి మనం అందరం కూడా ఆ రకంగా కూడా మనం మనం యొక్క స్నానాలు చేసి వస్తూ ఉండటం కూడా జరుగుతూ ఉంటుంది. కనుక ఈ కార్తీక పౌర్ణమి నాడు మరి సముద్రం స్నానాలు చేయటం అనేది, సముద్రం మీద కూడా చంద్రుడి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే చంద్రుడు దాన్ని బట్టే మనకి అమావాస్యకి పౌర్ణమికి మరి గ్రహణాలు వస్తూ ఉండటం అనేది కూడా, మరి అలాగే ఈ ఆటుపోట్లు అనేవి కూడా ఈ అమావాస్యకి పౌర్ణమికి ఎక్కువగా ఉంటూ ఉంటాయని కూడా మనం తెలుసుకుంటూ ఉంటాం. అందుకని ఈరోజు ప్రధానంగా మనం చంద్రుణ్ణి ఆరాధిస్తూ రావటం అనేది కూడా మనకి తెలుస్తుంది. అంటే ఇక్కడ ఏవైతే మనకి ఋషులంది మనకి ఒక పురాణ వాంగ్మయాన్ని అందించారో అవన్నీ కూడా ఒక పక్కా ప్రణాళికతో మనకి అందించారు. వాటిలో ఉండే ఒక ధర్మ నిరతి కానీ స్థూల సూక్ష్మ ధర్మం ఏదైనప్పటికీ కూడా దాన్ని అధ్యయనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు రెండు కూడా అంటే ఉభయతారకంగా, అంటే ఇటు ఇహంలో ఉండే కష్టాలు అనుకోండి, లేదా ఇహంలో ఉండే సుఖాలు అనుకోండి, సౌఖ్యాలు అనుకోండి, అక్కడ వాటిని ఉద్దింపజేస్తూనే మరో పక్క వీళ్ళకి తర్వాత తర్వాత శాశ్వతంగా వీళ్ళకి ఏదైనా సరే ఒక మోక్షాన్ని అందించే మార్గం ఏదైనా ఉందా అని చెప్పి ఒక అభిలాషతో కూడా వీటన్నిటినీ కూడా ఒక పథకంగానే వీళ్ళు తీర్చిదిద్దారేమో అని చెప్పి మనకి ప్రతి కథలోనూ, ప్రతి సారాంశంలో, ప్రతి పురాణంలో కూడా మనకి అడుగడుగునా కనిపిస్తూనే ఉంటుంది. మరి ఈరోజు మనం ఆనందోత్సవాలతో ఈ రకంగా అంటే పగలంతా ఇటు వనభోజనాలు అవ్వచ్చు, సముద్ర స్నానాలు చేస్తూ ఉండొచ్చు, సాయంకాలం అయినప్పటికీ వివిధ దేవాలయాల్లో మనం దీపాలు వెలిగిస్తాం. రాత్రికి వచ్చేప్పటికీ ఎవరికి శక్తి ఉంటే వాళ్ళు జాగరణ చేయటం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. కనుక ఈరోజు మరి రాత్రి మేలుకునే వాళ్ళంతా కూడా శివకథా కాలక్షేపాలలో కానీ విష్ణు కథా కాలక్షేపాలలో కానీ వారి యొక్క సమయాన్ని గడిపినప్పుడు ఇవి మరింత యశోవంతమవుతాయి, ఫలవంతమవుతాయి. కానీ అలా కాకుండా మనం ఏదో జాగరణ చేసి పేకాడుకోవటము, ఇంకోటో ఇంకోటో పిచ్చి పనులు చేస్తూ ఉండటం వల్ల మనకొచ్చే ఉపయోగం అయితే ఉండదు. కేవలం ఒక మేలుకున్నాము అనేది అయితే ఉండొచ్చు అంతవరకే. కానీ నిజానికి ఏంటంటే ఇటు జాగరణ అనేది కానీ ఏదైనా సరే ఒక పెద్దలు మనకి ఆపాదించబడిన ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం అనేది ఏంటంటే ఆ కనీసం అంటే ఇటు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా క్షణం తీరిక లేకుండా మనం గడిపిన వాళ్ళం కనీసం ఈ ఒకరోజు ఒక ఏకాదశికో ఒక మహాశివరాత్రికో లేదా ఇలా కార్తీక పౌర్ణమికో ఒకరోజైనా ఒక జాగరణ ఉండి, ఆ జాగరణ అంటే ఒక పన్నెండు గంటలు అనుకోండి, ఎనిమిది గంటలు అనుకోండి సుమారుగా, ఆ ఎనిమిది గంటలు కూడా మనం భగవంతుడి యొక్క ఆరాధనలో మునిగి తేలుతాము అనే ఒక సదుద్దేశంతో మనకి ఈ రకంగా వీళ్ళన్నీ కూడా రచించి ప్రవచించి ఇవ్వడం అనేది కూడా జరిగింది కదా. సో వాటిని వాటి సత్యాన్ని కనుక మనం గమనిస్తూ పోయినట్టయితే కనుక అవి తప్పకుండా మనకి మేలు చేయటం అనేది అయితే ఉంటుంది. ఈరోజు ఇంకా చేయవలసిన విధి విధానాల్లో ఇక్కడికి వచ్చేప్పటికి వీళ్ళు విష్ణువుకి ఎదురుగా, అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఒక విష్ణువు లక్ష్మి యొక్క వాళ్ళ యొక్క విగ్రహాలు కానివ్వండి, పటాలు కానివ్వండి, ఏమైనా సరే పెట్టి వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే కనుక వాటి ఎదురుగుండా ఒక స్తంభాన్ని పెట్టి ఆ స్తంభం మీద జ్యోతిని వీళ్ళు వెలిగించేవాళ్ళు. ఆ రోజుల్లో ఉండే ఇటు మునుల కాలంలో అనుకోండి, రాజుల కాలంలో అనుకోండి, ఆ రకంగా వీళ్ళు కార్తీక మాసంలో పౌర్ణమి రోజు వీళ్ళు ఆ రకంగా చేసుకుంటేవాళ్ళు. తర్వాత ఈ కార్తీక మాసం ఇప్పటిదాకా మనకి పదిహేను రోజుల యొక్క కథలు ఏవైతే ఉన్నాయో ఆ కథల యొక్క సారాంశాన్ని అంతా కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళు పునఃసమీక్షించుకుని అంతకింద దాకా వాటిలో ఉండే విశేషాలు ఏంటి, ఆ రోజు మరి ఏవైతే ఇప్పటిదాకా మనం చేసిన నియమాలు ఏంటి, పద్ధతులు ఏంటి, ఏం ధ్యానం చేసాం, ఏమి పాపాలు చేసాం, ఇలాంటివన్నిటిని కూడా ఒక సమీక్ష చేసుకోవటం అనేది కూడా జరుగుతుంది. ముఖ్యంగా మనకి ముందులో ఏదో గత కథల్లో కనుక చూసినట్టయితే కనుక తత్వనిష్టోపాఖ్యానం అనేది, శత్రుజిత్తు చరితం అనేది, వనభోజనమయం అనేది, దేవదత్తోపాఖ్యానం అనేది, అజామిలోపాఖ్యానం అనేది, మందరోపాఖ్యానం అనేది, సుతకృతుపాఖ్యానం అనేది, అంబరీషుపాఖ్యానం అనేది, ఇలా ఇవన్నీ కూడా మనం ఇప్పటిదాకా తెలుసుకున్నవి. ఇంతకు ముందే మనం అంబరీషుడు అనేది గత రెండు రోజుల కిందటే మనం పూర్తి చేసుకుని ఉన్నాం. ఇలా వీట ఈ కథలన్నింటినీ కూడా వాళ్ళు మళ్ళీ పునః పునః మళ్ళీ మననం చేసుకుంటూ రావటం అనేది ఉంటుంది. ఇంకా ఇదే రోజు మరి చాలా చోట్ల అంటే ఇవాళ రోజుల్లో తగ్గిపోయి ఉండొచ్చు, కానీ మరి ఎవరైనా సరే ఈ యజ్ఞయాగాది క్రతువులను కూడా ఆ రోజు వీళ్ళు చాలా పవిత్రంగా చేసుకుంటూ వచ్చేవారు. అయితే ఇప్పటికీ కూడా మనకి కార్తీక పురా ఏదైతే పౌర్ణమి ఉందో ఈ పౌర్ణమిలో వివిధ ఆశ్రమాల్లో అయితేనేవ్వండి, లేదా వివిధ ధార్మిక గురువుల ఆధ్వర్యంలో ఉండి ఇటు రుద్రాభిషేకాలు జరగచ్చు. తర్వాత మరి విష్ణు కళ్యాణాలు లాంటివి కానీ, శివ కళ్యాణాలు లాంటివి కానీ, ఇలాంటివి ఏమైనా సరే చాలా బ్రహ్మాండమైన మహిమాన్వితమైన కార్యక్రమాలు అనేవి కూడా అనేకం ఈరోజు మనం చేస్తూ ఉండటం అనేది అయితే ఉంటుంది. అంటే కార్తీక మాసం అంతా ఒక ఎత్తు, కార్తీక మాసంలో పౌర్ణమి అనేది మోగ్రమైనదిగా మనం చెప్పవలసింది, మహామహిమాన్వితమైనదిగా చెప్పవలసింది కూడా మనం ఈ కార్తీక పురాణాన్ని కార్తీక పౌర్ణమిగా చెప్పవలసి ఉంటుంది. ఇక ఎవరైతే మరి మీకు పాటలు వస్తే పాటలు, నృత్యాలు వస్తే నృత్యాలు, ఆ రకంగా కూడా మరి ఈ హరిసేవలో అయితేనేమి, శివసేవలో అయితేనేమి, ఆ రకంగా కూడా మునిగి తేలటం అనేది కూడా మనకి చాలా ఖచ్చితంగా నిర్వహించవలసిన ఈ కార్తీక పౌర్ణమి విధానాల్లో ఒకటి. ఈ సందర్భంగా మనం ఒక కథని గమనించినట్టయితే కనుక చాలా ఇవాళ కిందట ఒక పరమ చండాల యోనిలో జన్మించిన ఒక మహా స్త్రీ అంటే మహాస్త్రీ అనేది తర్వాత, మొదట మటుకు తన ఆ స్త్రీ అనేది ఎవరైతే ఉంటుందో పాపం చాలా అమిత చండాలినిగా పుట్టడం అనేది జరుగుతుంది. ఆమె పాపం అనేక రకాలైన పాపాలు చేసిందే తప్ప ఏ రోజు కూడా పాపభోగమే తప్ప తమకి ఎప్పుడూ కూడా తనకి సుఖభోగం అనేది అనుభవించలేకపోయింది. జీవితంలో ఎన్నో రకాల పాపాలు చేసి, పాపం చేయరాని పనులు చేసి చివరికి కుష్ఠరోగం, ఆ కుష్ఠరోగంతో పాటు గుడ్డితనం కూడా ఆమెకి కలుగుతాయి. ఇలా కలుగుతున్న నేపథ్యంలో ఒకానొక సందర్భంలో మన గోకర్ణ క్షేత్రానికి ఇదే పౌర్ణమి నాడు ఆమె చేరుకోవటం, ఆ చేరుకుంటూ వెళ్ళే టైంలో మరి తను యాచన చేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఒక ఎవరైతే కొద్దిగా చిలిపి పనులు చేసే వ్యక్తి తన దగ్గర ఉండే ఆ రోజు మరి పౌర్ణమి కాబట్టి శివుడికి మారేడు దళాలు సమర్పిద్దాము అని చెప్పి కొన్ని మారేడు దళాలు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఇది గుడ్డిదే కదా అని చెప్పి ఒక తమాషాకి ఆమె పల్లెల్లో ఈ యొక్క మారేడు దళం లేదా బిల్వపత్రం అంటాం కదా, ఈ బిల్వపత్రాన్ని ఆయన వేయటం అనేది తటస్థిస్తుంది. అప్పుడు ఈమె తనకి ఏదో సరే జోలిలో ఏవో పడ్డాయి కదా అని చెప్పి ఆనందంగా దాన్ని చూసుకుందాం అనుకుంటే చేతికి ఏం తడిమిందా అని చూసుకుంటే అది పనికిరాని వస్తువుగా తను అర్థం చేసుకుని తన్ని ఆ అప్రయత్నంగా అలా విసిరివేస్తే అక్కడ అనుకోకుండా అది ఒక శివలింగం మీద పడటం అనేది అనుకోని విధంగా జరగటం. మరి అదే రోజు దీనికి ఏమీ యాచనలో లభించక పాపం ఆ రోజు అలాగే మరి జాగరణ అంటే పస్తూ ఉంటుంది, ఇటు జాగరణ చేసి అనుకోకుండా ఆ ఉదయమే అంతకు ముందు రోజు ఏమీ తినకపోవటం వల్ల కాలం చేస్తుంది. అంటే అనుకోకుండా ఆమెకి మూడు రకాల పుణ్యాలు వస్తాయి. ఒకటి మారేడు దళం శివలింగానికి సమర్పించటం అయింది. ఆ రోజు పౌర్ణమి కాబట్టి ఉపవాసం ఉండటము జరిగింది. కడుపులో మరి ఏమి తినక ఎలకలు పరిగెత్తాయి కాబట్టి ఆకలికి నిద్ర రాక జాగరణ చేయటము అయింది. తెల్లారేపటికి ఇటు నిద్ర లేక ఆకలి లేక మరణించినప్పటికీ కూడా ఆ మరణం మంచి రోజు నాడు ఈ రకమైన మూడు పుణ్య కార్యక్రమాలు చేయటం వల్ల తనకి మరి సాక్షాత్తు ఆ కైలాస నివాసం అనేది లభించింది. చూసారా, ఎన్ని పాపాలు చేసినా, తెలియక చేసినా, తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా నిప్పు ఎలాగైతే కాలుతుందో అలాగే మనం తెలిసి చేసినా తెలియక చేసినా ఏదైనా సరే ఈ కార్తీక మాసంలో రవంత పుణ్యం చేసినా అది అనంతకోటి పుణ్యాన్ని ఇస్తుంది. రవంత పాపం చేసినా కూడా అది అలాగే అనంత కోటి పాప కర్మే అవుతుంది. కనుక పాపం చేయాలా పుణ్యం చేయాలా అనేది మన మన ధర్మాలు బట్టి ఉంటుంది. మరి పదహారో రోజు కథలో విశేషాల్ని మనం మరో రోజు తెలుసుకుందాం.